హాయ్ పిల్లలు, అమ్మ చెప్పే నీతి కథలు ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం హాయిగా నిద్రపోయే ముందు ఒక చక్కటి కథ విందామా? ఇది టెడ్డీ బేర్ చెప్పిన ఒక మంచి పాఠం గురించిన కథ. ఈ కథలో మనకు స్నేహితురాలుంది. తన పేరు అమ్ములు. అమ్ములకి మీ అందరిలాగే ఒక బెస్ట్ ఫ్రెండుంది. ఎవరో తెలుసా? ఒక మెత్తటి ముద్దులొలికే టెడ్డీ బేర్. మరి వాళ్ళిద్దరి కథేంటో విందామా? అనగనగా అమ్ములు అనే ఓ చిన్నారి పాప ఉండేది. తన గదినిండా బోలెడు బొమ్మలున్నా తనకి ప్రాణం మాత్రం తన టెడ్డీ ఎలుగుబంటే. దాన్ని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టేది కాదు. ఎక్కడికి వెళ్ళినా తనతోపాటే తీసుకెళ్లేది.
అయితే అమ్ములకి ఆడుకోవటమంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టమంటే రోజంతా ఆడుతూనే ఉండేది. ఆట అయిపోయాక బొమ్మలన్నీ ఎక్కడవక్కడ గది నిండా పడేసేది. ఇక రాత్రి అయ్యిందంటే చాలు, పడుకోవాల్సిన టైమైనా సరే ఆట ఆపేదే కాదు.
వాళ్ళ అమ్మ వచ్చి, అమ్ములు టైమయింది పడుకోమ్మా అని ఎంత చెప్పినా అమ్ములు మాత్రం అమ్మా ప్లీజ్ ఇంకా కొద్దిసేపు ఆడతాను అని మారం చేసేది. ఆ రోజు రాత్రి కూడా అందరూ పడుకున్నాక తన టెడ్డీతో ఆడుకుంటూనే ఉంది. అమ్ములు అలా ఆడుకుంటుండగా ఆ రోజు రాత్రి ఒక అద్భుతం జరిగింది. అస్సలు ఊహించని ఒక వింత. ఏమయుంటుందబ్బా? ఉన్నట్టుండి తన ఒళ్ళో ఉన్న టెడ్డీ నుంచి ఒక సన్నని గొంతు వినిపించింది. అమ్ములు, నిద్రటైమైంది. అమ్ములు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి అటూ ఇటూ చూసింది. గదిలో ఎవరూ లేరు. అప్పుడు తన టెడ్డీ వైపు చూసి, టెడ్డీ, నువ్వేనా మాట్లాడింది అని అడిగింది.
అప్పుడు ఆ టెడ్డీ మెల్లగా నవ్వి, అవునమ్ములు, నేనే. నువ్వు ఇప్పుడు టైంకి నిద్రపోతేనే కదా రేపు పొద్దున్నే ఫ్రెష్గా లేచి నాతో బాగా ఆడుకోగలవు, స్కూల్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటావ్ అని చెప్పింది.
తన ప్రాణ స్నేహితుడైన టెడ్డీ చెప్పిన మాటలు అమ్ములు శ్రద్ధగా వింది. ఒక క్షణం ఆలోచించింది. అవును కదా, టెడ్డీ చెప్పింది నిజమే అనిపించింది. వెంటనే ఒక మంచి పని చేయాలని నిర్ణయించుకుంది.
ఇంకా ఆలస్యం చేయలేదు. వెంటనే లేచి గదిలో చిందరవందరగా ఉన్న బొమ్మలన్నింటినీ ఒక్కొక్కటిగా తీసి ఒక పెట్టెలో చాలా నీట్గా సర్దేసింది. తర్వాత తన టెడ్డీని ప్రేమగా హత్తుకుని thank you teddy అని చెప్పి మెల్లగా మంచం మీదకు వెళ్ళి పడుకుంది.
కాసేపటికి అమ్మ వచ్చి చూసింది. అమ్ములు దుప్పటి కప్పుకొని పడుకోవడం చూసి అమ్మ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. మెల్లగా లైట్ ఆఫ్ చేసి తలుపు వేసి వెళ్ళిపోయింది. బయట ఆకాశంలో చందమామ అమ్ములిని చూసి నవ్వుతున్నట్టుగా వెన్నెల కురిపిస్తున్నాడు. కిటికీలోంచి చల్లటి గాలి గదిలోకి వస్తోంది. అంతా చాలా ప్రశాంతంగా ఉంది.
అప్పుడు టెడ్డీ అమ్ములు చెవి దగ్గరికి వచ్చి గుసగుసలాడుతున్నట్టుగా, భయపడకు అమ్ములు, నేను నీ పక్కనే ఉంటాను. నువ్వు హాయిగా నిద్రపోయే వరకు నీకు కాపలాగా ఉంటాను అంది.
ఆ మాటలతో అమ్ములికి ఎంతో ధైర్యం వచ్చింది. తన టెడ్డీని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది. అంతే, ఆమె ముఖంలో ఒక చిరునవ్వు మెల్లగా కలల లోకంలోకి జారుకుంది.
మరుసటి రోజు ఉదయం అమ్ములు ఎంతో హుషారుగా, ఫ్రెష్గా నిద్రలేచింది. రాత్రిపూట బాగా నిద్రపోతే పొద్దున ఎంత బాగుంటుందో తనకు అప్పుడే తెలిసింది. పక్కనే తన టెడ్డీ నవ్వుతూ కనిపించింది.
చూశారా పిల్లలు, అమ్ములు ఎంత మంచి అలవాటు నేర్చుకుందో! మరి ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకున్నామో చూద్దామా? ఈ కథలో నీతి ఏంటంటే, రోజూ టైంకి నిద్రపోవడం చాలా మంచి అలవాటు. అలా క్రమశిక్షణతో ఉంటే మనం ఎప్పుడూ ఆరోగ్యంగా, అమ్ముల్లాగా హుషారుగా ఉంటాం. ఈ టెడ్డీ చెప్పిన పాఠం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి కథలు వింటూ నిద్రపోవాలనుకుంటే మా అమ్మ చెప్పే నీతి కథలు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ శుభరాత్రి. హాయిగా నిద్రపోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం.